అందరికీ వందనం. ఈనాడు ఆదివారం సండే మ్యాగజైన్లో వచ్చేటటువంటి పదవినోదం సమాధానాలు చూద్దాం. పదమూడు ఏడు రెండు వేల ఇరవై ఐదు అనగా జూలై పదమూడు రెండు వేల ఇరవై ఐదు. ఆధారాలు: ఒకటి అడ్డం సముద్రం, సముద్రంకి మూడు అక్షరాలు సాగరం సరిపోతుంది. ఒకటి నిలువు అభ్యాసం పరిశ్రమం కసరత్తు, మూడు అక్షరాలు రావాలి. మొదటి అక్షరం సా వచ్చింది కాబట్టి సాధన. పదకొండు అడ్డం కథ కన్నా బాగా పెద్దది. కథ కన్నా బాగా పెద్దది అంటే పెద్ద కథ ఎక్కడ ఉంటుంది? నవల. మొదటి అక్షరం మనకు నా వచ్చింది కాబట్టి నవల. రెండు నిలువు వర్ణమయ స్వప్నం, మూ ఐదు అక్షరాలు రావాలి. సో రంగుల కళ. వర్ణమయ వర్ణమయం అంటే రంగుల, స్వప్నం అంటే కళ, రంగుల కళ. ఏడు అడ్డం శిబిరం డేరా, మూడు అక్షరాలు రావాలి. మొదటి అక్షరం మనకు గు వచ్చింది కాబట్టి గుడారం. మూడు నిలువు మొదలు ఆరంభం, సారీ మొదలు ప్రారంభం, ఆరంభం సరిపోతుంది. పదిహేడు అడ్డం మంచి కవి, మూడు అక్షరాలు రావాలి, సుకవి సరిపోతుంది. ఇరవై అడ్డం పద్మం, సున్నా లేదు అంటే మూడు అక్షరాలు కమలం, కానీ సున్నా లేదు కాబట్టి కమల. ఇరవై నిలువు గడ్డి గాదం పరక అంటే కసవు సరిపోతుంది. ఇరవై నిలువు మూడు అక్షరాలే. ఇరవై ఐదు అడ్డం భార్య, మనకు సా మొదటి అక్షరం వచ్చింది కాబట్టి సతి, రెండు అక్షరాలే. నెక్స్ట్ మూడు అడ్డం జాగు జాప్యం, మూడు అక్షరాలు రావాలి. మొదటి అక్షరం మనకు ఆ వచ్చింది కాబట్టి ఆలస్యం. నాలుగు నిలువు రథం, మనకు మొదటి అక్షరం స్యం వచ్చింది కాబట్టి స్యందనం, స్యందనం అంటే రథం. ఎనిమిది అడ్డం దాహం, మూడు అక్షరాలు రావాలి. దా మొదటి అక్షరం కాబట్టి దప్పిక. ఐదు నిలువు ము ముఖఖండం శకలం, రెండో అక్షరం కా వచ్చింది. శకలం అంటే ఐదు అక్షరాలు సరిపో మూడు అక్షరాలు సరిపోతుంది. పది ఐదు అడ్డం పాచికల ఆటలో ధర్మరాజుని ఓడించినవాడు శకుని, మూడు అక్షరాలు, మొదటి అక్షరం షా ఆల్రెడీ వచ్చింది మనకు, సో శకుని. నెక్స్ట్ పదిహేను అడ్డం రావణ రాజ్యం. రావణ రాజ్యం ఎక్కడ ఉంటుంది? రెండు రెండు అక్షరాలు లంక. పదహారు నిలువు చెక్కిలి, మూడు అక్షరాలే. కపోలం, మొదటి అక్షరం కా వచ్చింది కాబట్టి కపోలం సరిపోతుంది. పంతొమ్మిది అడ్డం తాలింపు తిరగమోత, రెండు అక్షరాలే, మొదటి అక్షరం పో వచ్చింది కాబట్టి పోపు. ఆరు నిలువు రాత్రి నిషీధి, రెండు అక్షరాలే రావాలి, నీ మొదటి అక్షరం కాబట్టి నిషా, నిషా అంటే రాత్రి. తొమ్మిది అడ్డం వంద, రెండు అక్షరాలు రావాలి, షా మొదటి అక్షరం కాబట్టి శతం. పది నిలువు తగవు వాగ్వాదం సమస్య, మొదటి రెండు అక్షరాలే రావాలి, మొదటి అక్షరం తం అంటే తంట, తంట అంటే తగువు. పదమూడు అడ్డం యుద్ధం. యుద్ధం అంటే ఇక్కడ మనకు మొదటి అక్షరం భం వచ్చింది, సో బండనం, బండనం అంటే యుద్ధం. నేను కొత్తగా నేర్చుకున్న పదాలను ప్రతి వారం చెప్తానండి. నేను ఈ వారం నేను తెలుసుకున్న ఆధారాల సహాయంతో నేను తెలుసుకున్న కొత్త పదం భండనం. భండనం అంటే యుద్ధం అని నేను ఈ వారమే తెలుసుకున్నాను. మీరేమన్నా కొత్త పదాలను తెలుసుకున్నట్లయితే నాకు కామెంట్లో తెలియచేయండి. పద్నాలుగు నిలువు సొమ్ము ధనం, మనకు మొదటి అక్షరం డా వచ్చింది కాబట్టి డబ్బు. ఇరవై రెండు అడ్డం నెలవు ఆటపట్టు, నాలుగు అక్షరాలు, ఇరవై రెండు అడ్డం సారీ ఇరవై రెండు అడ్డం నెలవు ఆటపట్టు, నాలుగు అక్షరాలు రావాలి, ఆలవాలం సరిపోతుంది. పద్దెనిమిది నిలువు మాసం, మాసం అంటే నెల, రెండు అక్షరాలే, మొద రెండో అక్షరం లా వచ్చింది కాబట్టి నెల. ఇరవై మూడు నిలువు భాగం వంతు అంటే వా మొదటి అక్షరం వచ్చింది కాబట్టి వాటా, రెండు అక్షరాలే. ఇరవై రెండు నిలువు అతి తొందర, రెండు అక్షరాలు రావాలి. ఆ మొదటి అక్షరం కాబట్టి ఆత్రం. ఇరవై ఆరు అడ్డం రంగుల సినిమా. రంగుల సినిమా ఎన్ని అక్షరాలు? రెండు అక్షరాలే రా నాలుగు అక్షరాలు రావాలి. సో వర్ణ చిత్రం సరిపోతుంది, వర్ణ చిత్రం. ఇరవై ఒకటి నిలువు దానవీర శూర డాష్ సినిమా చూసారా? చూసాము, దానవీర శూర కర్ణ. నెక్స్ట్ రెండు అక్షరాలు కాబట్టి కర్ణ. ఇరవై ఆరు నిలువు, ఇరవై ఆరు నిలువు పోక. పోక అంటే వక్క, రెండు అక్షరాలే సరిపోతుంది. ఇరవై తొమ్మిది అడ్డం సోదరి, రెండు అక్షరాలు రావాలి. రెండో అక్షరం కా వచ్చింది కాబట్టి అక్క. ఇరవై తొమ్మిది నిలువు తండ్రి, తండ్రిలో రెండు అక్షరాలు రావాలి. మొదటి అక్షరం ఆ వచ్చింది కాబట్టి అయ్యా. ముప్పై రెండు అడ్డం దూడ, దూడ కూడా రెండు అక్షరాలే రావాలి. రెండో అక్షరం యా వచ్చింది కాబట్టి పెయ్య, పెయ్య అంటే దూడ. ముప్పై రెండు నిలువు దీని మీద దోశలు వేస్తారు. పే మొదటి అక్షరం, సో పెనం, పెనం మీద దోశలు వేస్తారు. ముప్పై ఐదు నిలువు అర్జునుడికి శివుడిచ్చిన అస్త్రం పాశుపతాస్త్రం. మనకి ఇక్కడ పాశుపతం అంటే సరిపోతుంది. సో నాలుగు అక్షరాలే పాశుపతం. నలభై మూడు అడ్డం శిశు పిన్న శైశవ, రెండు అక్షరాలు రావాలి. మొదటి అక్షరం పా వచ్చింది కాబట్టి పసి. నలభై ఆరు అడ్డం డాష్ కథ అంటే బుర్ర కథ, మూడు అక్షరాలు రావాలి. మనకు మొదటి అక్షరం తమ్ము వచ్చింది కాబట్టి తందాన కథ, తందాన కథ అంటే బుర్ర కథలు. ఇరవై ఏడు నిలువు బొమ్మ, నాలుగు అక్షరాలు రావాలి. చిత్తరువు సరిపోతుంది. ముప్పై మూడు అడ్డం ప్రాయం, ప్రాయం అంటే పరు పరువం. ముప్పై మూడు నిలువు మంచం మీద మెత్తని ఒత్తు పాన్పు. మొదటి అక్షరం పా కాబట్టి పరుపు. ముప్పై మూడు నిలువు పరుపు. ముప్పై ఆరు అడ్డం భారం. భారం అంటే మూడు అక్షరాలు రావాలి. రు ఊ ఆల్రెడీ మనకు వచ్చేసింది. సో బరువు. ముప్పై ఆరు నిలువు బలం పొగరు. మూడు అక్షరాలే రావాలి. బలుపు. మొదటి అక్షరం బాగా వచ్చింది కాబట్టి బలుపు. ముప్పై తొమ్మిది అడ్డం విజయం. విజయం మూడు అక్షరాలే రావాలి. లు పు ఆల్రెడీ వచ్చింది మనకు కాబట్టి గెలుపు. ముప్పై తొమ్మిది అడ్డం గెలుపు. ఇరవై ఎనిమిది నిలువు వామ. వామ భాగం అంటే ఎడమ భాగం. సో ఎడమ సరిపోతుంది. ముప్పై ఒకటి అడ్డం అంబుధి సంద్రం కడలి సరిపోతుంది. ముప్పై ఒకటి నిలువు చేతులకు గాజుల్లాంటివే కాళ్ళకు డాష్ కడియాలు. నాలుగు అక్షరాలు కడియాలు. ముప్పై నాలుగు అడ్డం కాడ వృంతం. మూడు అక్షరాలే రావాలి. తొడిమ. తొడిమ అంటే కాడనమాట. ముప్పై నాలుగు నిలువు ఉదయకాంతి తొలి ప్రకాశం. రెండు ప్లస్ మూడు అంటే ఐదు అక్షరాలు తొలి వెలుగు. ముప్పై ఏడు అడ్డం ఓ డాష్ నా ప్రియ సఖియా. పాట గుర్తుందా? ఓ చెలియా నా ప్రియ సఖియా. సో చెలియా is the answer. మూడు అక్షరాలే. నలభై ఒకటి అడ్డం లోపలకు వ్యతిరేకం బయట. నాలుగు అక్షరాలు రావాలి. వెలుపల సరిపోతుంది. ముప్పై ఎనిమిది నిలువు ధర ఖరీదు. సో రెండు అక్షరాలే రావాలి. లా రెండో అక్షరం కాబట్టి వెల. నలభై రెండు నిలువు దంతం. రెండు అక్షరాలు రావాలి. మనకు మొదటి అక్షరం పా వచ్చింది కాబట్టి పన్ను. నలభై ఐదు అడ్డం రహస్య సంప్రదింపులు. నాలుగు అక్షరాలు రావాలి. సో మంతనాలు. మంతనాలు అంటే రహస్యంగా కలవడాన్ని మంతనాలు అంటారు. సో నలభై నిలువు నెమ్మదితనం మృదు స్వభావం మెతక. నలభై ఏడు అడ్డం కుమార్తె పుత్రిక సరిపోతుంది. మూడు అక్షరాలే. సో నలభై ఎనిమిది అడ్డం పిట్ట పక్షి రెండు అక్షరాలే. గువ్వ, తొలి వెలుగులో గు ఉంది కదా, గువ్వ సరిపోతుంది. ముప్పై ఎనిమిది నిలువు, ఆల్రెడీ అయిపోయింది అనుకుంటా. ధర ఖరీదు రెండు అక్షరాలే, వెల సరిపోతుంది. ఇరవై నాలుగు నిలువు, ఇరవై నాలుగు అడ్డం, నిలువు పద్దెనిమిదితో ముదిత. ఇవి సింగిల్ లెటర్ వర్డ్స్ అండి. నిలువు పద్దెనిమిది మనకేమొచ్చింది? నెల వచ్చింది. నెలతో ముదిత, ముదిత అంటే స్త్రీ. సో నెలత అంటే కూడా స్త్రీ అన్నమాట. తా అనే అక్షరం చాలు. ముప్పై అడ్డం, అడ్డం ఇరవై నాలుగుతో గంప, అడ్డం ఇరవై నాలుగు తా వచ్చింది, తాతో గంప అంటే తట్ట. నెక్స్ట్ నలభై తొమ్మిది అడ్డం, అడ్డం ఇరవై నాలుగుతో తేమ, తేమ అడ్డం ఇరవై నాలుగు మనకు తా వచ్చింది, తాతో తేమ అంటే తడి. సో డి అనే అక్షరం రాస్తే చాలు. అంతేనండి, పదబంధం పూర్తయిపోయింది. ఇందులో ఏమన్నా తప్పులు ఉన్నా కూడా కామెంట్లో తెలియచేయండి. ఇవే ఆధారాలకు మీకు వేరే పదాలు ఏమన్నా వచ్చింటే కూడా నాకు కామెంట్లో తెలియచేయండి, నేను తెలుసుకుంటాను. నేను ఈ వారం నేర్చుకున్న ప్రతి వారం నేను చెప్తాను కదండి, నేను నేర్చుకున్న నేను తెలుసుకున్న కొత్త పదాలు. సో నేను ఈ వారం తెలుసుకున్న మూడు కొత్త పదాలు భండనం, భండనం అంటే యుద్ధం, ఐదు పదమూడు అడ్డం అది, ఐదు నిలువు శకలం, శకలం అంటే భాగం అని అర్థం అంట, అది ఈ వారం నేను తెలుసుకున్నాను. నెక్స్ట్ పదహారు నిలువు కపోలం అంటే చెక్కిలి. ఈ మూడు కొత్త పదాలు నేను ఈ వారం తెలుసుకున్నాను. మీరు తెలుసుకున్న కొత్త పదాలు కామెంట్లో తెలియచేయండి. మీకు నా ఛానల్ నా ఛానల్ పేరు JAYA SAI's. ఈ ఛానల్ గాన మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వేరే చాలామందికి స్ప్రెడ్ అవుతుంది నా వీడియో, వాళ్ళు కూడా కొత్త పదాలు నేర్చుకుంటారు. మీ ఫ్రెండ్స్కి, స్నేహితులకి, మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి షేర్ చేయండి. నా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకు ఏంటి యూజ్ అంటే, నేను వీడియో రిలీజ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు ఓపెన్ చేసుకొని చూసుకోవచ్చు. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.